లోక్సభ ఎన్నికల షెడ్యూల్ విడుదలైన నేపథ్యంలో ఎన్నికల ప్రవర్తనా నియమావళిని తప్పక పాటించాలని మంచిర్యాల జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ బదావత్ సంతోష్ అధికారులకు సూచించారు. కలెక్టరేట్లో ఉన్నతాధికారులతో కలిసి సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా ఎన్నికల అధికారి సంతోష్ మాట్లాడుతూ లోక్సభ ఎన్నికల్లో భాగంగా పెద్దపల్లి పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలో ఏడు వందల నలభై ఒక్క పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేయనున్నట్లు తెలిపారు. రాజకీయ పార్టీలు, వివిధ వర్గాలకు చెందిన ర్యాలీలు, సభలను నిబంధనల ప్రకారం నిర్వహించాలని ఆదేశించారు.
ఇమీడియట్ గా అనౌన్స్మెంట్ తర్వాత మనకి ఏదైతే యాక్టివిటీస్ చేయాల్సి ఉందో యాక్టివిటీస్ కూడా మేము ఇమీడియట్ గా టేకప్ చేయడం జరిగింది. అందరికీ ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇవ్వడం జరిగింది. అవేంటిదంటే మనకి with in twenty four hours లో ఆల్ గవర్నమెంట్ ప్రాపర్టీస్ లో ఏదైతే ఏమైనా గవర్నమెంట్ సంబంధించిన అడ్వర్టైజ్మెంట్ కానీ ఇంకేమైనా ఉంటే ఆ defacement all in all government properties మనము ట్వంటీ ఫోర్ అవర్స్ లో కంప్లీట్ చేసుకోవడం జరుగుతుంది. దాని తర్వాత with in forty eight hours లో all public places public places.